నేటి యువతరం విదేశీ వింత పోకడల వైపు అడుగులు వేస్తుందని, అలా కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలు గుర్తు చేస్తూ ముందుకు సాగుతున్నది చిన్మయ మిషన్ అని వైసిపి రాష్ట్ర మహిళా కార్యదర్శి కల్లా నాగవేణిరెడ్డి అన్నారు. స్థానిక వెంకటరమణ కాలనీలో చిన్మయ మిషన్ ఆచార్యులు సుప్రేనానంద సరస్వతి ఆధ్వర్యంలో 18వ చిన్మయ బాలల వేసవి సంస్కార సాధన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఆమె సందర్శించారు. ఈ కార్యక్రమంలో సఫరే గోవిందరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కల్లా నాగవేణిరెడ్డి మాట్లాడుతూ ప్రతి పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలను చిన్ననాటి నుండి విద్యతో పాటు ఆధ్యాత్మికత వైపు అడుగులు వేసేలా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అందుకు చక్కటి వేదిక చిన్మయ మిషన్ అని అన్నారు. అది కూడా మన కర్నూలు నగర వాసులకు అందుబాటులో ఉండడం శుభ సూచకమని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు అమలు చేయడం ద్వారా సమాజాభివృద్ధి ఎంతో అవసరమని, ఎంతో అభివృద్ధి సాధిస్తుందని నాగవేణిరెడ్డి ఆకాంక్షించారు. అంతకుముందు చిన్నారులు శిక్షణ పొందుతున్న వివిధ అంశాలను వారితో పంచుకున్నారు.
శ్లోకంలో ఏముంది? మనం నాగవేణి మేడం గారు ఈరోజు మన క్యాంపులో వస్తున్నారు. వారి యొక్క సలహా సూచనలు పాల్గొన్నారు.
పిల్లలు ఇప్పుడు మీకు తెలియదు కానీ after 10 years, 20 years. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్మయ మిషన్కి నన్ను పిలవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినాక చిన్న చిన్న పిల్లలు మనకి ఇప్పటికీ కూడా మనం నోరు తిరగని పదాలతో ఆ చిన్న అమ్మాయిలు మాట్లాడుతుంటే చాలా మనసుకు ఆనందంగా అనిపిస్తుంది. ఇలాంటి భవిష్యత్తు పిల్లలకి ఇవ్వడం, మన మాతాజీ ద్వారా మన కర్నూలులో ఇవ్వడం చాలా సంతోషం. ఈ పిల్లలు ఏ అదృష్టం చేసుకున్నారో ఈ చిన్మయ మిషన్కి రావడం జరిగింది అనుకుంటున్నాను. చిన్మయ మిషన్ 1950లో స్టార్ట్ అయ్యింది. ఆ మిషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కొన్ని దేశాలలో వందలలో, వేలలో, లక్షలలో అందరు ఎడ్యుకేషన్ వాళ్ళు education and IIT education gold medalist ఇలాంటి చదువుకున్న వ్యక్తులు అందరూ వచ్చి ఈ చిన్మయ మిషన్లో జాయిన్ అయ్యి well settled and well education and jobs కూడా వద్దు అని కేవలం భావితరాలని భవిష్యత్తుని ఇవ్వాలని కేవలం మన సంకల్పం, ఈ చిన్మయ మిషన్ సంకల్పం ఈరోజు మనకు మాతాజీ ద్వారా ఈరోజు మన కర్నూలు నగరంలో ఉండడం ఎంతో హ్యాపీ. ఈ పుణ్యం, ఈ పిల్లలు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో ఈరోజు ఈ మిషన్కి రావడం అండ్ ఇక్కడ ఉన్న పదాలు శ్లోకాలు వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మనకి ఇంతవరకైనా ఏమీ తెలియని ఆ చిన్న పిల్లలు చెప్పడం, మాతాజీ ద్వారా పిల్లలు ఇలా చెప్పడం, ఇది షాక్ చాలా. మీరు పేరెంట్స్ కానీ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే పిల్లలకి స్టడీస్ మన పూర్వీకులవి అంటే ఆ సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మన గ్రంథాలయాలు చాలా చాలా ఉన్నాయి, మన భవిష్యత్తు భావితరాలకి ఉపయోగపడేటివి. కానీ మనం ఈ తరంలో మర్చిపోతున్నాం. కేవలం స్టడీస్లో ఇది ఒక పాఠం అనేది మనం మర్చిపోయాం. అది ఇప్పుడు గుర్తు చేస్తున్నారు, చెప్తున్నారు. ఇలాంటివి ఎక్కడెక్కడో కొంతమంది మాత్రమే వీళ్ళు వింటున్నారు. మన సంప్రదాయమే ఇది, మన భాగం, మన ఎడ్యుకేషన్ సిస్టంలో మనకు ఒక భాగం అనే విషయం తల్లిదండ్రులు మర్చిపోయారు అని అనుకుంటున్నా. ఇలా అయినా కొంచెమైనా కొంచెం ఇలా వచ్చి పిల్లలు చెప్తుంటే నిజంగా నాకెంతో ఆనంద బాష్పాలు నా కళ్ళలో ఉన్నట్లున్నాయి. ఇలాంటి వీళ్ళ వలన ఏ ఒక్కరైనా కొందరైనా మారి భావితరాల భవిష్యత్తు యూత్ ఎంతోమంది చేంజ్ అవుతారు. ఒక్క మనిషి ద్వారా కొన్ని వేల మంది ఈరోజు చిన్మయ మిషన్ మనం 1950లో స్టార్ట్ అయ్యింది, ఇప్పటికీ జరుగుతుందంటే అది ఆశ్చర్యకరం. ఇలాంటిది మన పిల్లలు కూడా ప్రతి పిల్లల్లో ఒక్కరిలో ఒక్కరైనా చిన్న వేరియేషన్ వచ్చినా, తన ఏ చేంజెస్ వచ్చి కూడా మనం ఎంతో అదృష్టవంతులు. యూత్ మారుతుంది అండ్ ఒక్క కర్నూలు జిల్లాలో ఒక్క వ్యక్తి మారినా కూడా కొన్ని వేల మందికి అవుతుంది. అలా దేశ దేశాల్లో ఈ చిన్మయ మిషన్ ఉండడం, ఆ మారడం నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మాతాజీ నమస్కారం. మీరు ఇలాంటివి ఇస్తూ పిల్లల భవిష్యత్తుని, యూత్ని ఇంకా మీరు మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పాదాభివందనం.
సంతోషం అమ్మా. సంవత్సరం కూడా ఇలాగే రావాలని, అలాగే మే 8 కూడా పూజ్య స్వామి చిన్మయానంద మహారాజ్ వారి యొక్క జన్మదిన సందర్భంగా మీరు ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్ కూడా హాజరవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. సో
21 ఇయర్స్ నుంచి మాతాజీ గారు ఇలా చేస్తున్నందుకు చాలా హ్యాపీ. మాతాజీ నాకు ఆశీర్వదించండి. ఇలా పిల్లలకి మీరు చేస్తున్నందుకు నిజంగా అంటే మాతాజీ అంటే మాతాజీ గారే. తను ఏ పూర్వీకులు ఏ సంకల్పమో ఇక్కడికి పంపించారో కానీ తన సంకల్పం ఇలా కేవలం ఇలా దారపోస్తున్నారు. తన సంకల్పాన్ని మీ వృధా కాదు, ప్రతి ఒక్కరైతే ముందుకు నడుస్తారు. మీ సంకల్పం మీలో ఉన్నది.
ఇంకా పిల్లల్ని ఇంకా రమ్మని చెప్పాలన్నమాట. ఎందుకంటే మనకి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం వల్ల
ప్రతి ఒక్క తల్లిదండ్రులు మాకు కంపల్సరీగా రావాల్సిన ప్రదేశం ఏంటి అంటే ఒక మన గ్రంథాలు తెలుసుకోవాలి, మనమేంటో తెలుసుకోవాలి అంటే కంపల్సరీ రావాలి ప్రతి తల్లిదండ్రులు. మనం ట్యూషన్ ఏంటో, ఎడ్యుకేషన్ ఏంటో, ఇప్పుడున్న పోటీ ప్రపంచానికి మనం ముందుకెళ్తూ ఎలా వెళ్తున్నామంటే కేవలం స్టడీ చేసినంత మాత్రమే కాదు, మెంటల్ టెన్షన్ ఎక్కువై సూసైడ్లు చేసుకుంటున్నారు, ప్రెషర్ ఎక్కువై స్కూల్స్ అండ్ తల్లిదండ్రులు అందరి మిస్టేక్స్ వలన సూసైడ్స్ చేసుకుంటున్నారు. అది అర్థం కావడం లేదు వాళ్ళకి ఇచ్చే మెంటల్ ప్రెషర్. కేవలం ఇక్కడ మానసికంగా ఒత్తిడి అండ్ పక్కన వాళ్ళని చూసుకొని మనం చేసుకోవడం.
తల్లులు కూడా పిల్లల్ని
కానీ ప్రతి వ్యక్తిలో ఏదో ఒక సంకల్పం ఉంటుంది, ఏదో ఒక ఓన్లీ స్టడీసే కాదు, ఏదో విధంగా ముందుకెళ్తాడు, ఎలా అయినా వెళ్ళొచ్చు. అది తెలుసుకోవాలి అంటే ఈ పుణ్య మార్గానికి రావాలి. ఎప్పుడైతే ఈ పుణ్య మార్గానికి వచ్చి మనమేంటి, మన పూర్వీకుల ఏంటి, మన గ్రంథాలు ఏంటి అని మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రులు మారి పిల్లలకి భవిష్యత్తు ఇస్తే ఆ పిల్లల భవిష్యత్తు రేపొద్దున కొంచెమైనా కొంచెం మనకి అంటే బ్యాడ్ అంటే ఇప్పుడున్న సొసైటీలో మన యూత్ మారడానికి కంపల్సరీగా ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. చిన్మయ మిషన్ మాతాజీ గారికి పాదాభి వందనాలు మరొకసారి.